హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని 10x20 building slab ఐరన్కి అయ్యే ఖర్చు అయితే నేను ఈ వీడియోలో మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్తానండి. ఈ 10x20 బిల్డింగ్కి ఐరన్ 8 mm మూసలు ఎన్ని పడతాయి, అదేవిధంగా 12 mm మూసలు ఎన్ని పడతాయి, 10 mm మూసలు ఎన్ని పడతాయి అన్నది కూడా మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పడం అయితే జరుగుతుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఈ 10x20 slab area వచ్చేటప్పటికి మనం ముందుగా చూసుకుంటే కనుక గజాల్లో చూసుకుంటే 22 గజాలు అన్నమాట. మొత్తానికి 22 గజాల్లో మనం ఇల్లు కట్టుకుంటే కనుక స్లాబ్ ఐరన్కి ఎంత అవుతుంది, ఉదాహరణకి 10x20. అదేవిధంగా మనం తర్వాత చూసుకున్నట్లు కనుక స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి మనకు 200 అడుగు అయితే రావడం అయితే జరుగుతుంది అన్నమాట. స్లాబ్ ఏరియా వచ్చేటప్పుడు 200 అడుగు రావడం అయితే జరుగుతుంది. బిల్డింగ్కి పిల్లర్స్ వచ్చి ఈ 10x20కి ఒక 6 పిల్లర్స్ అయితే రావడం అయితే జరుగుతుంది అన్నమాట. ఈ 2024లో ఏ ఫేసింగ్ ఇల్లు అయినా సరే ఈ విధంగానే మనం లెక్కేసుకోవాలన్నమాట. 10x20 స్లాబ్కి ఐరన్ వచ్చేటప్పటికి ముందుగా మనం చూసుకున్నట్లయితే కనుక 8 mm మూసలు అండి. ఈ 8 mm మూసలు వచ్చేటప్పటికి ఒక 25 ఊసలు అయితే కావాలన్నమాట. ఈ 25 ఊసలు దేనికంటే కనుక మనం మ్యాట్ కడుతున్నాం చూసారా, ఈ మ్యాట్కి 8 mm మూసలు అనేవి వాడతాం అనమాట. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక 12 mm మూసలు, 12 mm మూసలు వచ్చేటప్పటికి ఒక 12 ఊసలు అండి. ఈ 12 mm మూసలు వచ్చేటప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక మనం భీములు కడతాం కదా బిల్డింగ్కి, స్లాబ్లో భీములు అంటాం. ఆ భీములు కట్టడానికి 12 mm మూసలు అయితే వాడతాం అనమాట. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక 6 mm మూసలు, 6 mm మూసలు వచ్చేటప్పుడు ఒక 10 ఊసలు అయితే కావాలన్నమాట. ఈ 10 ఊసలు కానీ మనం దేనికంటే కనుక ఈ భీములకి రింగులు వాడతాం, రింగులు కట్టాలి. ఈ రింగులకి భీములకి ఈ 6 mm మూసలతోటి రింగులు అనేవి వేస్తాం అనమాట. వాటికి ఒక 10 ఊసలు అయితే కావాలన్నమాట. అదేవిధంగా బైండింగ్ వైర్ వచ్చేటప్పటికి మనకు ఒక 5 కేజీలు మొత్తం బిల్డింగ్ స్లాబ్ ఐరన్ కట్టడానికి బైండింగ్ వైర్ ఒక 5 కేజీలు అయితే సరిపోతుంది అనమాట. మొత్తానికి ఐరన్కి వచ్చేటప్పటికి మనకు చెప్తున్నాను చూడండి, 8 mm మూసలకు వచ్చేటప్పటికి ఏమో ఒక 8,750 రూపాయలు అయితే అవుతుంది అనమాట. 8 mm మూస ఒకటి 350 రూపాయలు ఉంది. మనకు 25 ఊసలకు వచ్చి 8,750 రూపాయలు అయితే అవుతుంది. అదేవిధంగా 12 mm మూసలు వచ్చేటప్పుడు ఒక 12 ఊసలు కావాలి. ఈ 12 ఊసలకు కానీ ఒక ఊస వచ్చి 750 రూపాయలు ఉంది. 12 ఊసలకు కానీ ఒక 9,000 రూపాయలు అయితే అవుతుంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక 6 mm మూసలు, 6 mm మూసలు వచ్చేటప్పుడు ఒక 10 కావాలి రింగులకి. ఈ 10 ఊసలకు కానీ ఒక ఊస వచ్చేటప్పటికి మనకి 150 రూపాయలు ఉంది. ఈ 10 ఊసలకు కానీ ఒక 1,500 రూపాయలు అయితే 6 mmకి అవుతుంది. అదేవిధంగా బైండింగ్ వైర్ వచ్చేటప్పటికి కేజీ 80 రూపాయలు ఉంది. ఈ 5 కేజీలకు కానీ ఒక 400 రూపాయలు అయితే బైండింగ్ వైర్కి అయితే అవుతుంది. ప్రజెంట్ ఈ 2024లో ఐరన్ మొత్తానికి 10x20కి ఐరన్ ఖర్చు వచ్చేటప్పటికి 19,650 రూపాయలు అయితే ఐరన్కి ఓన్లీ ఐరన్కి అవుతుంది. అది తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక ఇవన్నీ రాడ్ బెండింగ్ చేయడానికి ఒక రాడ్ బెండర్లు వస్తారు. ఈ రాడ్ బెండింగ్ చేయడానికి ఒక 3,500 రూపాయలు అయితే వాళ్ళు కట్టేసి వెళ్ళిపోవడానికి 3,500 రూపాయలు అయితే వాళ్ళకి మనం ఛార్జెస్ ఇవ్వాలి. ఇవన్నీ కూడా మనం మెటీరియల్ అని మనం కొని తెచ్చేస్తే కనుక వాళ్ళు 3,500 రూపాయలు అయితే ఈ 10x20 slab అయితే తీసుకుంటారనమాట. ఆ తర్వాత మొత్తం ఇవన్నీ తేవడానికి మనకు ఐరన్ తేవడానికి ఒక ఆటో అన్నది కావాలి కాబట్టి ఆ ఆటోకి మనం ఒక 1000 రూపాయలు ఛార్జెస్ అయితే ఇవ్వాలండి. ఎందుకంటే మనకు షాప్ కాడ నుంచి ఇంటికి తేవడానికి ఐరన్ అంతా తీసుకురావడానికి ఒక 1000 రూపాయలు అవుతుంది అన్నమాట. ఆ తర్వాత అంతా అయిపోయిన తర్వాత కరెంటు పైపులు పెట్టడానికి ఎలక్ట్రీషియన్ వస్తాడు. ఈ ఎలక్ట్రీషియన్ వచ్చేటప్పటికి మనం చూసుకున్నట్లయితే కనుక పైపులకి అదే విధంగా పెట్టడానికి ఒక 2000 రూపాయలు అయితే తీసుకుంటారు అనమాట. 10x20 స్లాబ్కి ఈ 2024లో మనం మొత్తం చూసుకున్నట్లయితే కనుక 26,150 రూపాయలు అయితే మొత్తం ఐరన్కి, ఎలక్ట్రికల్ పైపులు పెట్టడానికి, అదేవిధంగా ఆటో ఛార్జీలకి అన్నింటికి కలుపుకుని రాడ్ బెండింగ్ చేయడానికి మొత్తం అంతా కలుపుకుని మనం స్లాబ్ వేయకంట ఓన్లీ ఐరన్కి అనమాట. ఐరన్కి వచ్చేటప్పటికి ఈ విధంగా మనం లెక్కేసుకోవాలన్నమాట అండి. చాలామందికి అవగాహన ఉండదు కాబట్టి నేను ఈ వీడియో అన్నది నేను చేయడం అయితే జరిగిందనమాట. మా రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం నేనైతే చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా మీ ఊర్లో ఉన్న రేట్ల ప్రకారం మీరు అన్నది ఎస్టిమేషన్ అన్నది వేసుకోండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది. జై హింద్.